TDP Janasena ప్రకటించిన 99 అభ్యర్థుల తొలి జాబితాలో చంద్రబాబు, నారా లోకేష్ పేర్లు ఉన్నాయి. చంద్రబాబు కుప్పం నుంచి పోటీ చేస్తుంటే నారా లోకేష్ మంగళగిరిలో ఈసారి సత్తా చాటాలని ఉవ్విళ్లూరుతున్నారు. ఇలా TDP అధినేతల పేర్లు తొలి జాబితాలోనే ఉంటే జనసేన ప్రకటించిన 5గురు అభ్యర్థుల లిస్టులో pawan kalyan పేరు లేదు. నాదెండ్ల మనోహర్ మరికొందరి పేర్లే ఉన్నాయి. TDP సిట్టింగ్ ఎమ్మెల్యేలలో కొందరికి మళ్లీ ఛాన్స్ దక్కగా అక్కడ సీట్లు ఆశించిన వారికి నిరాశ తప్పలేదు. రాజమండ్రి అర్బన్లో ఎమ్మెల్యే ఆదిరెడ్డి భవానీ స్థానంలో ఆమె భర్త ఆదిరెడ్డి వాసు బరిలోకి దిగుతున్నారు. కాంగ్రెస్ బీజేపీలో కీలక పదవులు అనుభవించి TDPలోకి వచ్చిన మాజీ మంత్రి కన్నా లక్ష్మీనారాయణ గుంటూరు జిల్లా సత్తెనపల్లిలో పోటీ చేస్తున్నారు. తునిలో యనమల రామకృష్ణుడు కుమార్తె దివ్యకు ఛాన్స్ ఇచ్చారు. బొబ్బిలి సీటులో గతంలో సుజయ కృష్ణ రంగారావు పోటీ చేస్తే ఈసారి ఆయన సోదరుడు బేబీ నాయన పోటీ చేయబోతున్నారు. గన్నవరంలో వల్లభనేని వంశీ చేతిలో ఓడిన నాటి నుండి వైసీపీ అభ్యర్థి యార్లగడ్డ వెంకట్రావు ఇప్పుడు TDPలో చేరి అదే గన్నవరం సీటు దక్కించుకున్నారు. ఇక్కడ వల్లభనేని వంశీని ఓడించాలనేది TDP టార్గెట్. అలాగే గుడివాడలో TDP టికెట్ వెనిగండ్ల రాముకి ఇచ్చారు. ఇక్కడ కొడాలి నానిని ఓడించాలనే పట్టుదలతో ఉన్నారు TDP నేతలు. నెల్లూరు సిటీ నుంచి మాజీ మంత్రి పొంగూరు నారాయణ బరిలోకి దిగుతున్నారు. నెల్లూరు రూరల్ సీట్ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డికే ఇచ్చారు. పులివెందులలో సీఎం జగన్ను సవాలు చేయడానికి TDP బీటెక్ రవికే ఛాన్స్ ఇచ్చింది. భూమా ఫ్యామిలీకి ఆళ్లగడ్డ సీటు ఇచ్చినా నంద్యాల మాత్రం ఇవ్వలేదు. నంద్యాలలో ఎన్ఎండి ఫారూక్ అభ్యర్థిగా ప్రకటించింది TDP. కేంద్ర మాజీ మంత్రి కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి డోన్ నుంచి అసెంబ్లీకి పోటీ చేయబోతున్నారు. తాడిపత్రిలో వారసులకు ఛాన్స్ ఇచ్చారు. జేసీ ప్రభాకర్ రెడ్డి తనయుడు జేసీ అస్మిత్ రెడ్డికి టికెట్ ఇచ్చింది TDP. హిందూపురం నుంచి పోటీ చేసే నందమూరి బాలకృష్ణ పేరు కూడా తొలి జాబితాలోనే ఉంది.